హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం కజ్జికాయలు చేసుకుందామండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి, అలాగే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా కొబ్బరిని ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి. నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. ఇందులోకే మనం కొబ్బరి ఎంత అయితే తీసుకుంటామో అందులో సగానికి బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని ఒక పావు గ్లాస్ నీళ్ళు వేసుకుని అందులో ఈ బెల్లం తురుమును వేసుకోవాలండి. దీన్ని ఒకసారి కొద్దిగా కరిగిన తర్వాత ఏమైనా నలకలు ఉంటాయేమో వడకట్టుకోవాలండి. ఈ కజ్జికాయల recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మరింత సపోర్టింగ్గా ఉంటుందండి. ఇప్పుడు బెల్లం పాకాన్ని వడకట్టుకుని ఈ గిన్నెలో వేసుకోవాలి. దీన్ని మనం బాగా దగ్గర పాకం వచ్చేలాగా మరిగించుకోవాలి. ఇందులోనే ఒక స్పూను యాలకుల పొడి వేసుకోవాలండి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి తురుమును వేసుకుని ఇదంతా బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. దీన్ని ఈ విధంగా ఉడికించుకుని చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మరి కొంచెం గట్టి పడుతుంది. ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు మైదా, రెండు స్పూన్ల బొంబాయి రవ్వను వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక అరగంట పాటు మూత పెట్టి నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఒక అరగంట తర్వాత ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని దీన్ని చిన్న చిన్న పూరీలుగా చేసుకోవాలండి. ఈ విధంగా ఒక పల్చటి పూరీని తయారు చేసుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా ఏదైనా ఒక గిన్నెని తీసుకుని ఇలా రౌండ్గా ఉన్న గిన్నెని తీసుకోవాలి. దాంతో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా అయితే ఒకేసారి ఎక్కువ మొత్తంలో కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొబ్బరిని ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని బయటికి రాకుండా దీన్ని ఈ విధంగా మడుచుకుని గట్టిగా చివరిని నొక్కి పెట్టుకోవాలండి. ఈ విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే ఇది అంటుకుపోతుంది. చూసారు కదా, ఇలా కొద్దిగా గట్టిగా నొక్కితే ఇది అంటుకుపోతుందండి. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకుని ఈ విధంగా లైన్స్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఇదే విధంగా అన్నిటినీ తయారు చేసుకోవాలి. స్టఫింగ్ బయటికి రాకుండా ఈ విధంగా కొంచెం గట్టిగా నొక్కి పెట్టుకోవాలి. మీకు ఒకవేళ మైదాతో చేసుకోవడం ఇష్టం లేకపోతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. గోధుమ పిండితో అయితే త్వరగా మెత్తగా అయిపోతాయి. కొంచెం చిన్న సైజు కజ్జికాయల కోసం ఈ విధంగా కొంచెం చిన్నగా ఉన్న ఏదైనా గ్లాసుని తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ ఒకేసారి చేసుకుని పెట్టుకోవచ్చండి. మొత్తం చేసుకున్న తర్వాత ఒకేసారి వేయించుకోవచ్చు.
వీడియోని చివరి వరకు చూడండి, నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంతేనండి, ఇదే విధంగా అన్నిటినీ తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వీటిని వేసుకుని నెమ్మదిగా వేయించుకోవాలి. మనం చేసుకున్న పూరి మరి మందంగా కాకుండా కొంచెం పలుచగా చేసుకుంటే ఇవి బాగా వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా నెమ్మదిగా వీటిని వేయించుకోవాలి. మనకి కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఈ విధంగా కజ్జికాయలు చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఈ విధంగా వేయించుకుని వీటిని తీసేసుకోవాలి. ఇంతేనండి, ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా తయారు చేసుకోవాలి. ఈ కజ్జికాయలను బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా రుచిగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.